Congress party. ఈరోజు మేడే ప్రపంచ కార్మిక దినోత్సవం. సిరిసిల్ల లాంటి కార్మిక క్షేత్రంలో కార్మికుల మధ్యన ఈ ఉదయాన్ని గడిపి వారందరికీ మేడే కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను CONGRESS పార్టీ పక్షాన. ఈరోజు కార్మికులు ఏదైతే భవిష్యత్తులో మరింత న్యాయం జరగాలనుకుంటే ఇప్పటికే CONGRESS పార్టీ తరఫున పేదలకు, కార్మిక వర్గాలకు అందాల్సినటువంటి ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం కావచ్చు, 500 రూపాయలకి సిలిండర్ కావచ్చు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీతో పాటుగా 10 లక్షల ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఇస్తా ఉన్నాం. భవిష్యత్తులో CONGRESS పార్టీ మరి కార్మికులకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలు జరుపుతూ ఇంకా కూడా భవిష్యత్తులో 4000 రూపాయల పెన్షన్, దాంతో పాటుగా గత 10 సంవత్సరాలుగా స్వయంగా ముఖ్యమంత్రి కొడుకు ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన నూతనంగా అర్హత కలిగినటువంటి చాలా మందికి పెన్షన్ రాలేదు. ఇలా బీడీగా మొదలుపెట్టుకుంటే ఇక్కడ దాకా వచ్చేదాకా చాలా మంది ఆ పెన్షన్ రాలేదని చెప్పేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. తప్పకుండా CONGRESS పార్టీ వేదిక ద్వారా నేతల విగ్రహం సాక్షిగా CONGRESS పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీకందరికీ నూతనంగా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటుందని మనం చేస్తా ఉన్నాం. ఈరోజు రేషన్ కార్డు మీ పిల్లలకు పిల్లలు ఉండినా రేషన్ కార్డు రానటువంటి పరిస్థితి, వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇచ్చే విధంగా చర్య తీసుకుంటాం. ఇలా మీరు చూస్తా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ ఓటమి పాలవుతుందని ఉత్తర భారతంలో మంత్రులు కనబడి పద్మశాలి కావచ్చు, దళితులు కావచ్చు, బీసీలు ఒక మాట ఆలోచన చేయండి. ఈరోజు 330 సీట్లతోటి భారతీయ జనతా పార్టీ 30 సంవత్సరాల తర్వాత పెద్ద ఎత్తున మెజార్టీకి వచ్చింది. కానీ ఇస్మార్ చారు అంటుండు 400 సీట్లు గెలిపిస్తే మనకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ తొలగించేటువంటి కుట్ర జరుగుతుంది. ఈ దేశంలో ఉత్తర భారతీయులు బీజేపీ వ్యతిరేకంగా ఓటేస్తే ఒక ప్రధానమంత్రిగా ఉంటుంది, అర్బన్ టెర్రరిజం వస్తుంది, అర్బన్ నక్సలిజం వస్తుంది, ముస్లింలకు ఆస్తులు వస్తారు, లేకపోతే ప్రధానమంత్రి ఇవాళ స్పష్టంగా చెప్పండి, ఆనాడు మండల్ కమిషన్ వ్యతిరేకంగా కమండలం తీసిందో లేదా? ఆనాడు మీరు బీఆర్ఎస్ అధ్యక్షుడు స్వయంగా రిజర్వేషన్ లేకుండా చేస్తామని చెప్తున్నారు లేదా? దాంతో పాటుగా మొన్నటికి మొన్న కులగణనకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు అభ్యర్థించడానికి ఏం జవాబు చెప్తున్నాడు? అందుకే దయచేసి CONGRESS పార్టీని గెలిపించి భవిష్యత్తులో అన్ని రకాల కార్యక్రమాలను CONGRESS పార్టీ చేస్తుంది. ఈరోజు మీకు ఇచ్చిన హామీలన్నీ అమలవుతాయి, అమలు కావాలి. ఇంకా మిగిలిన కూడా అంటే దున్నపోతు గడ్డేసి మధ్య.
మీరు బీజేపీ బీఆర్ఎస్ ఓటు అయితే వేస్ట్ అవుతుంది. CONGRESS ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈ ప్రభుత్వానికి పార్లమెంట్ సభ్యుడిగా రాజేంద్రరావు గారిని గెలిపిస్తే మాకు మరింత బలాన్ని ఇచ్చే మేము ఎదురు అవకాశం ఉంది. దయచేసి నిన్న ప్రధానమంత్రి చెల్లు ఆర్ఆర్ ట్యాక్స్ ఆర్ఆర్ ట్యాక్స్ నువ్వు కేకే పేరు మీద ఈ భారతదేశ ఆస్తిని, ఆదాని అంబానీ పేరు మీద ఈ దేశ సంపద దోచుకున్నటువంటి డబల్ ఏ ఈ హక్కులు మొత్తం దేశ సంపద దోచుకుంటున్నావా? ఇలా భారత ప్రధానమంత్రి స్థాయికి దగ్గర మాట్లాడుతూ ఉన్నాడా? ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? 10 సంవత్సరాలు మీరే అధికారంలో అనేక అంశాలపై దయచేసి.